హాయ్ అండి అందరికీ. బండి మీద దొరికే చిట్టి చిట్టి పునుగులు ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చూ చేయాలో చూద్దాం. ఈ చిట్టి చిట్టి పునుగులు వచ్చేసి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి కదా, అలాగే సేమ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం అనేసి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం దోసపిండి ముందే నేను వేసి పెట్టుకున్నాను అనమాట. బియ్యము మినపప్పు కలిపి ఆ దోసపిండిని అంతటినీ కూడా ఇందులో వేసుకోవాలి ఉల్లిపాయ ముక్కల్లో. చూడండి, మనకి ఎంత పిండి కావాలో అంత వేసుకోవాలి. పిండిని అంతటినీ వేసుకొని చూడండి, చూపించిన విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు, తగినంత సాల్టు సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, మనం వేసుకున్న సాల్టు మొత్తం మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి ఇలాగా. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఆయిల్ అయితే బాండీ పెట్టుకొని ఆయిల్ పోసి పెట్టుకొని ముందే ఫ్రీ హీట్ చేసి పెట్టుకున్నాను అనమాట. తొందరగా పని అయిపోతుంది కదా అందుకనేసి. చూడండి, కలుపుకున్న పిండిని ఇలా ఆయిల్ వేడెక్కింది కదా, ఇందులో ఇలా వేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి. అప్పుడే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయన్నమాట పునుగులు అనేది. అప్పుడే మనం లోపల ఫ్రీ హీట్లో ఉంటే ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంటే మనం ఇలా పిండి వేయగానే చూడండి ఎలా పొంగుతున్నాయో. అలా ఒక్కొక్కటిగా అవే విడిపోతాయి అన్నమాట మనం నూనెలో వేయగానే. ఇదంతా నూనె కాగే విధానంలో ఉంటుంది. చూడండి, బోండాలు అనేది ఎలా పొంగుతున్నాయో మీరు గమనించారా? మనం పిండేమో కొంచెమే వేస్తున్నాము, అవి ఆయిల్లో వేయగానే ఎలా పొంగుతున్నాయో.
ఇంకొంచెం కాగిన తర్వాత అవే ఒక్కొక్కటి ఎక్కడ అతుక్కోవు, ఒకటి ఒకటి ఎక్కడన్నా అతుక్కున్నా కానీ అవే విడిపోతాయి అన్నమాట. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి ఇలాగా. చూడండి, పైన అయితే నేను తుంచి చూపిస్తాను అన్నమాట మీకు. లోపల బాగా స్పాంజీలాగా ఉంటాయి, బాగా పైన అయితే క్రిస్పీగా. మన చిట్టి చిట్టి పునుగులు అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. ప్లేట్లోకి తీసేసుకుందాం. అన్నిటినీ కూడా ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత నేను బోండాల్లో కనేసి పల్లీ చట్నీ చేశాను అనమాట. చూడండి, మన చిట్టి చిట్టి పునుగులు అయితే రెడీ అయిపోయాయి. చూడండి, లోపల ఎంత సాఫ్ట్గా ఉందో, పైన అలాగే క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. మన పెల్ పల్లి చట్నీతో బోండాలు రెడీ. ఈ వీడియో నచ్చితే